My studio, me studio.
Boeing triple seven విమానం లండన్ నుంచి సింగపూర్కి వెళ్తుండగా మయన్మార్కి వెళ్లే మార్గంలో అండమాన్ సముద్రంలో ప్రయాణిస్తుండగా భారీ కుదుపులకు గురైంది. ఒక ప్రయాణికుడు చనిపోయాడు. ఈ ఘటనను singapore airlines కూడా ధృవీకరించింది. ప్రమాద ఘటనను ఫ్లైట్ రాడార్లో రికార్డ్ అయిన వీడియోను singapore airlines తన ఫేస్బుక్లో, ట్విట్టర్లో పోస్ట్ చేసింది. విమానం ముప్పై ఏడు వేల అడుగుల ఎత్తులో వెళ్తుండగా ఒక్కసారిగా మూడు నిమిషాల్లోనే ఆరు వేల అడుగుల కిందకు పడిపోయింది. అంతా తలకిందులైంది. విమాన సిబ్బంది సైతం ప్రయాణికులను అప్రమత్తం చేయడానికి వీలు లేకుండా పోయింది. విమానంలో ఉన్న లగేజ్ కింద పడిపోయింది. చిన్న భిన్నం అయిపోయింది. వస్తువులన్నీ చెల్లాచెదురయ్యాయి. భారీ కుదుపులతో అందులో ఉన్న ప్రయాణికులంతా ఉలిక్కిపడ్డారు. తేరుకునే లోపే అందులో ఒకరు చనిపోయారు. ముప్పై మందికి గాయాలయ్యాయి. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.